Hello all, welcome to my channel Food Treat. ఈరోజు వీడియోలో గోంగూర పచ్చి రొయ్యల కర్రీని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని one tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత గోంగూరని మంచిగా కలుపుకుంటా ఉండాలి. గోంగూర మొత్తం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం దగ్గర అయ్యే వరకు కలుపుకుంటా ఉండాలి. వన్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం గోంగూరకి మంచిగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ పోసుకొని గోంగూర ఇలా మంచిగా వాటర్లో ఎగిరే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేసుకోవాలి. ఈ గోంగూర రొయ్యల కర్రీకి పుల్లగా ఉండే గోంగూర అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా గోంగూర మొత్తం దగ్గరకు అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీ రుచికి తగిన ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి గోంగూరని కలిపి చల్లగయ్యే వరకు ఈ గోంగూర మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బాండి స్టవ్ మీద పెట్టుకుని క్లీన్ చేసుకున్న రొయ్యలు, తర్వాత రెండు రెబ్బల కరివేపాకు, ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒకటి చిన్నగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ వేసుకోవాలి. తగిన ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ గోంగూరలో కొంచెం ఉప్పు వేశారు కాబట్టి ఇప్పుడు కొంచెం చూసుకుని మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. రొయ్యల నుంచి వాటర్ వచ్చి ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ముందుగా చేసి చల్లార్చి పెట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ని రొయ్యల్లోకి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి గోంగూర మొత్తం రొయ్యలకి పట్టేలా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. చివరిగా మరొకసారి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే గోంగూర రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Bye guys.